నల్గొండ మండలం రూరల్ కి సంబంధించి నేను పేర్లు పిలిచిన లబ్ధిదారులు దయచేసి వేదిక మీదకి వచ్చిన తర్వాత గౌరవ పెద్దల చేతి మీరు రేషన్ కార్డు ప్రొసీడింగ్స్ తీసుకొని గ్రూప్ ఫోటో దిగాల్సి ఉంటుంది. నేను పిలిచిన లబ్ధిదారులు వరుసగా వేదిక కలెక్టర్ గారు మరియు ఇతర అతిథుల చేతుల మీదుగా లబ్ధిదారులకు ప్రొసీడింగ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి.
సార్, జేసీ సార్, జేసీ గారు.
జేసీ గారు. చదివిన లబ్ధిదారులు వేదిక దగ్గరకు వచ్చి ఉండండి. పండు స్వాతి, మత్స మహాలక్ష్మి, రాయల అలివేలు, మందడి రేణుక, తాడిశెట్టి అరుణ, అబ్బిరెడ్డి విజయమ్మ. మీరు వేదిక దగ్గరికి రండి. గౌరవ ముఖ్య అతిథుల చేతి మీదుగా, గౌరవ ప్రజాప్రతినిధుల చేతి మీదుగా కార్డులు తీసుకున్న తర్వాత మీరు అందరు వచ్చి ఒక గ్రూప్ ఫోటో దిగాల్సి ఉంటుంది.
తహసీల్దార్ పరశురామ్ గారికి, మన మాజీ మున్సిపల్ చైర్మన్ బొడ్డుపల్లి లక్ష్మి గారికి, అదేవిధంగా ఇంకొక మా బుర్ర శ్రీనివాస్ రెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా మన జూకు రమేష్ మార్కెట్ చైర్మన్ గారికి, సంపత్ రెడ్డి గారికి, ప్యాక్స్ డైరెక్టర్ గారికి, అదేవిధంగా డీసీసీబీ డైరెక్టర్ గారికి, లక్ష్మయ్య గారికి, మాజీ జెడ్పీటీసీ గారికి, అవతల బషీర్ భాయ్కి, వేదికపై ఆసీనులైన అందరూ కూడా, ముందున్న అక్కలకు, చెల్లెలకు, తమ్ములకు అందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా చాలా సంతోషకరం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు ఇలా ఎంత పెద్ద మార్పు ఉన్నదో. భారతదేశంలో ఎక్కడ లేదు సన్నబియ్యం ప్రోగ్రాం ఉందా, జేసీ గారు చెప్పారు. ఈ భారతదేశంలో ఎక్కడ సన్నబియ్యం కార్యక్రమం లేదు, మన తెలంగాణలో ఉన్నది. ఇలా పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీన్ని ప్రతి పేదవాడు మూడు పూటల అన్నం తినేలా చేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఆ ఘనత దక్కిందని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా రేషన్ కార్డ్స్ గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో రేషన్ కార్డులు ప్రతి ఉప ఎన్నికల్లో మునుగోడు కానీ, నాగార్జున సాగర్ కానీ, ఆ తర్వాత హుజూర్ నగర్ కానీ, హుజూరాబాద్ కానీ, ఎక్కడైనా సరే రేషన్ కార్డులు ఇస్తాం, ఇండ్లు ఇస్తామని ఊదిన ఊదుడే ఆపకుండా ఊదినరు. అన్ని అబద్ధాలు చెప్పారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, కానీ ఒక్క రేషన్ కార్డు అయితే ఇవ్వలేదు. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మకం తీసుకుని ఇలా మీ అందరూ రేషన్ కార్డులు ఇస్తా ఉంది. ఇలా ఒక మీ నల్గొండ కాన్స్టిట్యున్సీలో 10,000 మందికి రేషన్ కార్డులు ఇస్తా ఉంది ఇలా. అంటే ఆషామాషి కాదు ఇది. 10 ఏళ్లలో రేషన్ కార్డు లేదు, ఒక ఇల్లు లేదు, తర్వాత 3 ఎకరాల భూమి ఇవ్వలే, ఎన్నో సంక్షేమ పథకాలన్నీ కుంటుపడిపోయినాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీలతో ముందుకు పోతున్నాం. ఉచిత బస్సు ఇస్తున్నాం, 200 యూనిట్లకి కరెంట్ ఫ్రీ ఇస్తున్నాం, తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ అప్గ్రేడ్ చేసినాం. ఆ తర్వాత ఇప్పుడు మీ అందరికీ తెలిసి ఈ నాలుగు స్కీమ్స్ ఈ మధ్యలో మన మధ్యలో ఉన్నాయి. ఒకటి సన్న బియ్యం, రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఇల్లు, భూభారతి, ఇవన్నీ కూడా ప్రజల ముందుకు వచ్చినాయి. ఇప్పుడు ఈ నాలుగు స్కీమ్స్ కూడా సన్న బియ్యంతో కూడా ప్రజలకు చాలా మందికి హర్షిస్తా ఉన్నారు. రేషన్ కార్డ్స్ ఇలా చూడండి మీరు, ఇలా చాలా పెద్ద స్కీమ్ అది. ఇలా ఏదేమైనా సరే ఈ నల్గొండని సర్వతోముఖాభివృద్ధి చేయడానికి ఇలా పెద్దల గౌరవనీయులు మన మాజీ మన మంత్రివర్యులు వెంకటరెడ్డి గారు ఇవాళ మనందరికీ దోహదపడతా ఉన్నాడు. చుట్టూ రోడ్లు వేస్తూ ఉన్నారు. ఆ తర్వాత మీ అందరికీ కావాల్సిన సౌకర్యం చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు నల్గొండలో నీళ్లు తాగడానికి దొరకపోయేటి, కానీ ఇవాళ నీటి సౌకర్యం కానీ, రోడ్ల సౌకర్యం కానీ, ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ ఈ నల్గొండ కాన్స్టిట్యున్సీని తీర్చిదిద్దుతా ఉన్నారు. ఇలా ఈ తెలంగాణలో ప్రప్రథమంగా ఉండే కాన్స్టిట్యున్సీ నల్గొండ కాన్స్టిట్యున్సీ అని అనుకుంటున్నా. ఎందుకంటే రోడ్లు ఇవాళ నల్గొండ చూస్తే సుందరవదనంగా ఇలా రోడ్లు చుట్టూ రోడ్లు అవుతా ఉన్నది. సుందరవదనం అంటే హైదరాబాద్తో పోటీ పడతా ఉంది. ఇలా హైదరాబాద్కు ఎంత దూరం, 100 కిలోమీటర్ దూరం ఉన్న హైదరాబాద్కు మన నల్గొండ ఉన్నది. కానీ ఈ నల్గొండ కూడా నల్గొండలో ఉంటే హైదరాబాద్ ఉన్నట్టే అనుకోవాలి అందరం. రోడ్లు, నీళ్లు, కరెంటు ఇవన్నీ కూడా మనకు సౌకర్యంగా ఉన్నాయి ఇవాళ. ఇలా వెంకటరెడ్డి గారు దీనికి 24 అవర్స్ కష్టపడతా ఉన్నారు. దీన్ని ఎట్లా డెవలప్ చేయాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇంత డెవలప్ చేస్తున్న, ఇంత అభివృద్ధి చేస్తున్న మా అందరు కూడా మీరు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి. ఇట్లా అభివృద్ధి చేస్తున్న మంత్రి గారిని ఆశీర్వదించాలి. మా ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, అందరు కానీ, కలెక్టర్లు కానీ, జేసీలు కానీ, ఎంఆర్ఓలు కానీ, ఆర్డీఓలు కానీ, పోలీసు కానీ, ఇదివరకు ప్రజాప్రతినిధులు పోవాలంటే భయపడేది పోలీస్ స్టేషన్లకు, కాంగ్రెస్ వాళ్ళు పోవాలంటే భయపడేది పోలీస్ స్టేషన్లో. కానీ వాళ్ళ స్వేచ్ఛ ఈ ప్రజా జీవితంలో అందరికీ, ప్రజాపాలనలో అందరికీ స్వేచ్ఛ ఉన్నది. పోలీస్ స్టేషన్కి పోవచ్చు, తహసీల్దార్ గారికి పోవచ్చు, ఆర్డీఓ గారికి పోవచ్చు, ఎక్కడికైనా పోవచ్చు మీరు. కానీ ఆ స్వేచ్ఛ ఉన్నది కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. వేరే
Under the boughs where